హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా ఆడపడుచుతోని ఇంకా ఇటు పిన్నితోని ముగ్గురు కాంబినేషన్లో ఎప్పటి నుంచో అనుకుంటాను తిండి పోటీ పెట్టుకోవాలని, ఇప్పటికీ కుదిరిందనమాట. తిండి పోటీ వచ్చేసి పానీపూరి. ఇక్కడ వచ్చేసి 30 30 పానీపూరీలు ఇంకా బేల్పూరి. పానీపూరి ఒక టాస్క్, బేల్పూరి ఇంకో టాస్క్, మూడో టాస్క్ వచ్చేసి గేమ్. మొన్న గేమ్ పెడితే పిన్నికి బాగా నచ్చింది, అందుకోసం అని చెప్పి థర్డ్ టాస్క్ కూడా గేమ్ పెట్టడం జరిగింది అనమాట. తిండి కాకుండా గేమ్ పెట్టడం జరిగింది. నాకు మమతకి ఫేవరెట్ ఫుడ్ ఏది అంటే పానీపూరి. అప్పుడప్పుడే తింటా ఉన్నాం, కాకపోయినా ఫేవరెట్ లిస్ట్లో మాత్రం పానీపూరి ఉంటుంది. ఆ పిన్నికి మాత్రం పన్నీర్ ఇష్టం కాబట్టి పన్నీర్ పానీపూరి ఉంటే బాగుండు అన్నట్టు చూస్తాను. అక్కడ అక్కకేమో ఫుల్ ఆకలి అవుతుంది, ఎంతసేపు ఎంతసేపు అంటే మేము మాత్రం మంచిగా మేకప్లు గీకప్లు వేసుకొని రెడీ అయ్యి మంచిగా కూర్చున్నాం అన్నట్టు. మాకేంటే కొంచెం రెడీ అవ్వడం, మేమిద్దరం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా రెడీ అయ్యి ఎప్పటికీ ఫోటోలు దిగుతూ అట్లా ఆ జ్ఞాపకాలను దాచుకుంటూ ఉంటా ఉంటాం అనమాట. ఇక్కడ చూడండి, మా పిన్ని కొంచెం మేకప్ వేసుకొని మమ్మల్ని డామినేట్ చేస్తూ మాకన్నా ఎంగ కనబడుతుంది, అదే మాకు బాధ అవుతుంది కొంచెం. వెళ్తానా అక్క?
అవును.
నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
నా కూడా. అత్తమ్మ కమ్మల మీదనే ఉంది నా మనసంతా.
అయితే మేము నేనన్నా పిన్నైనా షాపింగ్ పార్ట్నర్ అన్నట్టు, ఏదైనా ఇది కొన్నా అది కొన్నా, పిన్ని ఏది కొన్నా నేను సెలెక్ట్ చేయడం కానీ నేను ఏది కొన్నా పిన్ని సెలెక్ట్ చేయడం అట్లా చేస్తూ ఉంటుంది. మేము ఏది కొన్న తర్వాత అంతకన్నా తక్కువ రేట్లో మమతక్క తీసుకొచ్చుకుంటుంది.
హ్మ్.
ఇక ఇప్పుడు కూడా ఈ కమ్మలు కనబడ్డాయి, ఇవట అక్కనే తయారు చేస్తుందట.
తక్కువ రేట్ల
అక్క క్రియేటివిటీ బాగుంటుంది అనమాట, ఏమైనా బ్యాంగిల్స్ తయారు చేయడం కానీ లేకపోతే కమ్మలు కానీ
ఆ! మమత తక్కువ రేట్ల మంచిగా సెలక్షన్ మంచిగుంటది తక్కువ రేట్ల.
మంచిగా తీసుకొస్తుంది. మేమేమో మాకేమో కొంగు నచ్చాలి, అంచు నచ్చాలి, చీర నచ్చాలి. ఆ చీరలు ఉన్న మధ్యలో పువ్వులు కూడా మస్తు చిన్నగా వస్తే బాగున్నానని కూడా వదిలేస్తాం అప్పుడప్పుడు చీరలని. అంత ఘోరంగా మేము సెలెక్షన్ చేసుకుంటా ఉంటాం అన్నట్టు. మేము ముగ్గురం కలిస్తే మస్తు సరదా సరదాగా ముచ్చట్లు, రోజంతా టీవీ లేకున్నా ఫోన్ లేకున్నా ముచ్చట్లతోనే ఫుల్ టైం పాస్ అవుతుంది.
నిన్న అసలు అదే మన ముచ్చట్లతోనే టైమ్ పాస్ అయింది.
అంతగానో ముచ్చట్లు పెడతాం, ముచ్చట్లతోనే టైం పాస్.
ఇప్పుడు కూడా ఏమైనా తినేది ఉందా? ఇంకా టైం పాస్ చేయడమేనా?
అక్కగా ఆకలైతుంది, అక్క ఎప్పటికి ఓడిపోతావు కదక్క, ఆగక్క కొంచెం ముచ్చట మాట్లాడుకుందాం. మనం మాట్లాడే ముచ్చట్లు అందరికీ కూడా చెప్దాం అన్నట్టు సరదా సరదాగా. ఇక నేను మా పిన్ని దగ్గరికి పోయిందంటే అక్కడ ఎప్పుడు పని చేసేస్తావు కదా వర్ష అని చెప్పేసి నన్ను కూర్చోబెట్టి అన్ని పనులు అంటే ఏదైనా ఇష్టం ఉన్నది కూడా తెచ్చి నా చేతులకి ఇస్తూ ఉంటుంది. పిన్ని నువ్వు ఇక్కడ ఖాళీ కూర్చోవాలి, ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చినావు కాబట్టి నేను పని చేస్తా, నువ్వు కూర్చోవాలంటే అసలు కూర్చుని కదా, నాకు ఇష్టం అని చెప్పేసి గోంగూర తీసుకొచ్చి గోంగూర పచ్చడి చేసింది.
ఏమెక్కువ ఏమెక్కువే ఏమెక్కువ ఏయలే గాని ఒక పప్పు.
ఇప్పుడు
పప్పు పప్పు.
ఒక పప్పు. కానీ ఎంతైనా పిన్నిల ప్రేమలు, అమ్మల ప్రేమలు, బిడ్డల గురించి ఆలోచిస్తూ ఉంటారు.
ఇగ కిరణు కాదు, కిరణ్ ఎప్పటికి నీ చేతి వంటే గదా! ఇవాళ కొంచెం పప్పు నేను చేసింది తింటాడని.
అయ్యో అల్లుడి కోసమా, నా కోసం అని నేను అయ్యో నా పిన్నికి ఎంత ప్రేమ.
ఆ! నీకోసం గోంగూర, గోంగూర పచ్చడి.
నా కోసం గోంగూర పచ్చడి, బావ కోసం పప్పు. బావ గోంగూర పచ్చడి పడదని చెప్పేసి పచ్చడి కొంచెం ఇష్టపడేది అట్లా అదనమాట జరిగిందనమాట. ఇక అసలు పానీపూరి నాకు ఇష్టమైన తిండి పోటీ ముంగడ పెట్టి వదిన ఇంత ముచ్చట పెడతాను, ఫస్ట్ తిందామా వదినా అన్నట్టు చూస్తాను మమతక్క.
హ్మ్. అవునవును.
మరి లేట్ చేయకుండా తిండి పోటీ స్టార్ట్ చేసేద్దాము. 30 30 పానీపూరీలు ఫస్ట్ టాస్క్లో ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాం.
మమతకు బాగా ఇష్టం పానీపూరి, తర్వాత వర్ష.
అవును,
ఇక నాకు కొంచెం పానీపూరి అంటే
మమతకి పానీపూరి ఫస్ట్ ఇష్టము అని ఎవరని చెప్తారు ఫ్యామిలీలో, చిన్న నుంచి పెద్ద వాళ్ళు కూడా చెప్తారు. ఎందుకంటే వాళ్ళని కూడా ఒకసారి బండి దగ్గర తీసుకుపోయి దా తిందాం దా తిందాం వాళ్ళు తీసుకుపోయిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఇక మేము కూడా అక్క మీద వేసేస్తా ఉంటాం. ఎటన్నా కార్లో పోతా అంటే మమతకి పానీపూరి ఇష్టం కదా తిందామా అంట. నాకు తినబుద్ధి అయినప్పుడు కూడా అక్క పేరు చెప్పి తిందామా అని బాగా చెప్తే ఇక చెల్ల ప్రేమ కదా, తప్పకుండా తీసుకుపోతాడు బండి దగ్గరికి. నాకు తినబుద్ధి అయినా అక్క పేరు చెప్తాం, అక్కకి తినబుద్ధి అయినా అంటే అక్క పేరే. ఇక
నేను కొంచెం రెడీ చేసి పెడతాను మరి.
అమ్మ రెడీ అయ్యి అంత పిన్ని. అమ్మ మొన్న గిట్లనే చేసింది పిన్ని. పిన్ని ఎట్లా మెల్ల తింటది కదా అని అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా తిని గెలిచింది. అమ్మో పిన్ని ఆగు జరా, అందరం ఒకటేసారి స్టార్ట్ చేసేద్దాం. పప్పుడు వాళ్ళే చారు వచ్చిన పోయినా ఓకే, మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్.
వీళ్ళు బాగా సూపర్ ఫాస్ట్ ఉన్నట్టున్నారు.
Winner winner winner. ఇది వరకు తిండి పోటీలో పిన్నే గెలిచింది, ఇప్పుడు పోటీ అయ్యలేకపోయింది. ఫుల్ పానీపూరీలు ఉన్నాయి.
హ్మ్.
అక్క నీవక్క
అయ్యో అయిపోయింది మమ్మ,
అయిపోయింది పానీపూరీలు, పప్పు ఉన్నది.
పప్పు ఉన్నది.
పప్పు ఉంది అంతే.
అమ్మో అక్క మొత్తం నానబెట్టింది. అమ్మ నేను కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పి కొంచెం నానబెట్టినా, కానీ ఫస్ట్ పప్పు నేను మొత్తం తినేసిన.
అబ్బో మమత వర్ష అయితే అసలు సూపర్.
ఇప్పుడు ఫస్ట్ నేను, సెకండ్ మమతక్క, థర్డ్ పిన్ని.
హ్మ్.
ఎందుకంటే ముగ్గురం ఉన్నాం కాబట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ కూడా డిక్లేర్ చేయాల్సి వస్తుంది. ఈ మూడు టాస్క్లలో రెండు విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. మరి నర్వస్ కావద్దు, ఒక టాస్క్ మాత్రమే నేను విన్ అయినా, ఇంకా రెండు విన్ అవ్వాల్సింది ఉంది.
ఏంటి 2 ఇంకా?
ఇదొకటి, ఇది బేల్పూరి, బేల్పూరి ఒకటి, ఇంకోటి గేమ్.
హ్మ్. అవును. ఓకే.
ఇంకేం
హ్మ్.
మరి దబ్బున బేల్పూరిలో పిన్ని గెలిచి తర్వాత గేమ్లో నువ్వు గెలిస్తే మ్యాచ్ డ్రా అవుతుంది.
ఆ! ఓకే.
మమత, మనం జమ్మికుంటా మేము ఇల్లు కట్టినప్పుడు గుర్తుందారా?
గుర్తుంది. అక్కడ తిన్నాం మనం.
మేమిద్దరం 2 సార్లు పానీపూరి కోసం అని వెళ్ళి అక్కడ తినే వచ్చినాం కదా.
అవును.
అయితే ఏదైనా మా దగ్గర ఫంక్షన్లు జరుగుతా అంటే అక్కడ చికెన్లు మటన్ల కోసం నేను చూస్తా, చికెన్లు మటన్లు ఏదైనా స్పెషల్ ఫుడ్ నాన్ వెజ్ ఉంటుందేమో అని చూస్తా. కానీ మమతకి మాత్రం సింపుల్ ఫుడ్ పానీపూరి ఉంటే చాలు, ఎక్కడ పోయినా ఎటు ఏ వేరే దేశం తీసుకుపోయినా పానీపూరి అడుగుతుంది కావచ్చు.
అవును.
అంటే ఇష్టము, కాకపోతే అప్పుడప్పుడే తింటా ఉంది.
కానీ తిన్నది అంటే పానీపూరి తిన్నదానికి కొంచెం కర్రీ కాన్నే కర్రీ
అవును, పానీపూరి
అవును.
ఓ నువ్వైతే అసలు
అవి అక్క మళ్ళీ రెడీ చేసుకుంటాంది. అవునక్క, నువ్వు స్టార్టింగ్ లో పానీపూరి తిన్నప్పుడు 10 రూపాయలకి ఎన్ని వేసేది?
స్టార్ట్ చేద్దాం.
ఏయ్.
8.
8.
ఆ!
ఆ!
8 ఇప్పుడు 4 అయినాయి.
నాకు 4 రాను రాను ఒక్కటే ఇస్తారు.
ఆ!
మనం ఆకలికి సచ్చినట్టు 10 రూపాయలు పెట్టి ఒక్కటైనా తింటాం.
అప్పుడు 8 అయినా గూడా ఏమో అన్నట్టు అనిపిచ్చేదసలు కదా!
అవును,
అవును. ఈ చేత్తో తినొచ్చా?
హ్మ్.
లేక స్పూన్ తోటా?
స్పూన్తోనే తినాలి.
స్పూన్ తోటేనా?
మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము.
ఓకే.
బేల్పూరి అంటే నేను అది వరకు ఏదైనా వెరైటీ పూరి కావచ్చు, మరి అటు సైడ్ వాళ్ళు ఉంటారు కదా అక్క, అటు సైడ్ వాళ్ళ పూరి కావచ్చు అని అనుకునేది.
అవునవును.
కాకపోతే ఈ పేలాలే ఇట్లా అప్పుడప్పుడు ఇంటి నుంచి, అంటే నేను స్కూల్ కానీ కాలేజ్ కానీ పోయి వచ్చిన తర్వాత మా పిన్ని వాళ్ళు చేసి ఇచ్చేది.
ఆ!
కాకపోతే కారం ఉప్పు ఉల్లిగడ్డలు కల్పించేది, కానీ ఇవన్నీ ఏమి వేయకపోయేది.
హ్మ్. అట్లా గూడా బానే ఉంటది కదా!
వాళ్ళు ఈజీగా తయారు చేయొచ్చు కదా.
అవును.
కరకర స్పైసీగా బానే ఉంటది అట్లా గూడా.
హ్మ్.
మేము పేలాలు అంటాం, కాకపోతే ఇక్కడ మాత్రం మరమరాలు అంటారు
హ్మ్.
ఆ!
కదక్క.
అవును.
బోల్ బోల్ పలాలు గూడా అంటారు గదా!
మరమరాలంటారు. హ్మ్. బోల్పాలలంటారు.
హ్మ్.
మరి లేట్ చేయకుండా సెకండ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము.
స్టార్ట్ చేద్దాం. ఆ!
బేల్పూరి. అక్కడ నువ్వు ఇంటి దగ్గర ట్రై చేస్తావు కదా ఇట్లా అంటే.
ఆ!
అక్క ఏమైంది అక్క నీకు? ఇంతవరకు అక్కడ ఉందా నీకు? దేవుడా,
అయిపోయింది.
ఆ!
నాకు తెలిసి ఇంకొంచెం ఉంటే బాగుండాలి అనుకుంటాను కావచ్చు అక్క. బండి దగ్గర వాడు ఎక్కువ రూపాయలు అడుగుతున్నాను సపదాకుంటుంది కావచ్చు. ఎప్పుడన్నా అనిపించింది అక్క హైయెస్ట్?
ఇప్పుడు మా ఇద్దరిట్లా ఓకేనా?
అయిపోయినా.
హ్మ్. అత్తమ్మ కూడా భలే స్పీడ్‌గా తింటాంది కదా! అత్తమ్మ come on. Fast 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 fast. అత్తమ్మ. అత్తమ్మ వాటర్ తాగి కానీ కానీ కానీ.
హ్మ్. అయిపోయింది.
అబ్బా
అయిపోయింది.
<chuckles> ఎంత ఫాస్ట్‌గా తిన్నాం కదా!
వర్ష ఫస్ట్ కొంచెం ఫాస్ట్ అయింది.
మనమిద్దరం. అవును.
తర్వాత స్లో.
<chuckles>
పానీపూరి కాడ ఫాస్ట్ అయింది.
అవును. బ్యావ్. <laughs>
అమ్మో! ఇది కొంచెం
అసలు ఏం జరిగిందంటే అక్క, ఫస్ట్ క్లాస్లో నువ్వు పప్పు తినలేదు, పిన్ని పానీపూరి తినలేదు, నాకు ఆల్రెడీ ఫుల్ అయిపోయింది.
ఆ! అవునవును.
సెకండ్ టాస్క్ బుత్తలు వేయాలంటే కొంచెం టైం పట్టింది.
కాదు, ఇది కొంచెం మెత్తగా ఉండి టకటక మింగేస్తుంది.
ఆ! తొందరగా మింగేస్తాంది.
అమ్మ పానీపూరి అది
అవును.
స్పైసీ కూడా లేదు,
కొంచెం
ఆ!
బాగుంది కాబట్టి
అది పానీపూరి కర్రీ కొంచెం స్పైసీగా ఉండే.
అవును.
ఇది బాగుంది.
మంచిగా అనిపించింది. అక్క నువ్వు హైయెస్ట్ తిన్న పానీపూరి అంటే బాగా ఎక్కువ రేటు తిన్న పానీపూరి ఎంత ఎంత తినుంటావు సుమారు ఇష్టంతో ఆకలితో పోయి?
40 రూపీస్.
40?
ఆ!
నేను ఇంకా అక్కదే ఎక్కువ లిస్ట్ ఉంటుంది అనుకున్నా. నేను 70 రూపీస్ పానీపూరి తిన్నా.
ఆ!
ఆ!
ఆయన పరిశాన్ అయ్యిండు. అంటే ఆయన ఎప్పటికి అడుగుతున్నాడు, ఒక 20 రూపాయలు వేసి చాలా, 20 రూపాయలు వేసి చాలా అని అంటున్నాడు. నేను మాత్రం
<laughs>
వామ్మో!
70 రూపాయల పానీపూరి తిన్నా. అది కూడా
ఆహాహా!
అసలు గ్రేట్.
ఎక్కడంటే హన్మకొండ దగ్గర మా ఫేవరెట్ బండి అనమాట. మీకు కడుపులో ఉన్నప్పుడైనా ఎప్పుడైనా నాకు చాలా ఇష్టం. అంటే నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడైనా అక్కడికి పోయి తినేది.
అసలు గ్రేట్. 70 రూపీస్ అంటే కదా!
ఆ!
70 రూపీస్ తినరు, గ్రేట్ అసలు.
అప్పుడు 10 రూపాయలకి ఏడు పిన్ని, ఇంకా 10 రూపాయలకి
ఆ!
ఆహాహా!
ఆహా!
ఏడు.
గన్ని అంటే గ్రేట్ అసలమ్మో.
ఫుల్ ఆకలితో నుండి తిన్నుంటే.
హ్మ్. నేను 30 తింటానో తిననో కదా!
మరి సెకండ్ టాస్క్లా
అంటే ఇవి తినలేను.
పిన్ని సామాన్యంగానే అన్నమే కొంచెం కొంచెం తింటది.
నాకు ఇష్టమైనవి అంటే తింటా ఓకే. కానీ ఇది కొంచెం తినుడు ఫాస్ట్‌గా తినరాదు.
నువ్వు ఫ్రూట్స్ పెడితే తింటావు కావచ్చు పిన్ని.
ఆ! ఫ్రూట్స్ అయితే టకటక మింగచ్చు.
అక్క ఫస్ట్, పిన్ని సెకండ్, నేను థర్డ్. మరి గేమ్లో ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాము. పిన్ని మ్యాచ్ డ్రా చేయబోతుందా లేకపోతే నాకో మమతకు విన్నింగ్ చేయబోతుందా అనేది మూడో టాస్క్లో చూద్దాం. మూడో టాస్క్ స్టార్ట్ చేసేద్దాం. అబ్బా మా అక్క తుమ్ము మంచిది, ఇక మంచి శుభశకునం. మరి మా అక్కకి వెళ్తుందా, నేను వెళ్తానో, పిన్నికి వెళ్తుందో, ఎవరికి వెళ్తారో అనేది చూద్దాము. గేమ్ ఏంటంటే ఇక్కడ బాల్స్ కనిపిస్తున్నాయి కదా, మనిషికి 5 5 బాల్ తీసుకున్నాము. వెనకాల 3 3 బెలూన్స్ కట్టినాం అనమాట. నా కలర్ వచ్చేసి రెడ్, పిన్ని నీ కలర్, అక్క నీ కలర్.
వైట్ వైట్.
Blue colour.
అయితే ఆ 3 బెలూన్స్, మనిషికి 3 బెలూన్స్ తొందరగా పగలగొట్టిన వాళ్ళు విన్నర్స్ అనమాట.
నీ బ్లూకి బ్లూనే వచ్చినాయి కదా!
ఇక్కడ బాల్ వేయాలి, ఆ ట్రేలో ఒక బాల్ పడ్డాక మాత్రమే ఆ బెలూన్ పగలగొట్టాలన్నమాట. ఎవరు ముందుగా బెలూన్స్ ఫినిష్ చేస్తారో వాళ్ళు విన్ అయినట్టు. మరి చూద్దాము ఎవరు విన్ అవుతారు ఏందనేది. ఆ పిన్ని అయితే గేమ్స్ వల్ల మస్తు ఉత్సాహంగా ఉన్నదనమాట. నేను అప్పట్లో స్టార్ మాయిలో చూసేది ఇట్లాంటి గేమ్సే ఉండేటి, అట్లనే అనిపిస్తుంది మనిషి నాకు గేమ్స్ చూస్తే అని అంటాను అనమాట. ఇది వరకు కూడా గేమ్లో పిన్నే విన్ అవ్వడం జరిగింది. మరి ఈరోజు ఎట్లా ఉంటుంది ఏందనేది చూద్దాము. ఒకవేళ పిన్ని గెలిస్తే టై అవుతుంది, నేను మమతక్క గెలిస్తే ఇద్దరిట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు ఈ తిండి పోటీ విన్ అవుతారు అనమాట. పిన్ని అక్క ఓకేనా?
ఆ!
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 ఓకే.
రెడీయా?
రెడీ.
ఆ! రెడీ.
పిన్ని రెడీయా?
ఆ! రెడీ.
రెడీ.
ఆ బాల్ అని వేయాలి, ఎవరి కలర్ బెలూన్ వాళ్ళే వాళ్ళు కొట్టాలి. దప్పున మిస్టేక్లో వేరే వాళ్ళ కలర్ పగలు కొడితే వాళ్ళు విన్ అవుతారు. అంటే వాళ్ళు దప్పున ఆల్రెడీ రెండు అయిపోయి నేను వాళ్ళ కలర్ పగలు కొడితే అట్లా విన్ అవుతారు.
హ్మ్.
మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
ఓకే.
Ready, 1 2 3 start.
అబ్బా పల్లె.
అయ్యో.
అయ్యో ఆగుతలే మళ్ళా. అబ్బా మళ్ళీ తెచ్చుకోవచ్చు బాళ్ళు. అయ్యో ఒక్కటి కూడా ఆగలే. అయ్యో ఎట్టుకు నా ఎర్ర బాలు, నా ఎర్ర బాలు, నా ఎర్ర బాలు, నా ఎర్ర బాలు, నా ఎర్ర బాలు.
అయ్యో.
Oh shit.
నా 5 బాల్ నేను తెచ్చుకున్నా.
అయ్యో, అది
అయ్యో ఆగుతూనే. ఓ అయ్యో
నా ఎల్లో పడ్డది, నా ఎల్లో.
నాదొకటి. అయ్యో అయ్యో అయ్యో
అవునా, ఎల్లో.
అయ్యో ఇలా ఒకటి నిమిషాలు కావాలి. 4 బాల్ ఉన్నాయి కదా.
అలా తీసుకోవచ్చా?
అయ్యో అమ్మ మళ్ళీ టెన్షన్ లేదు నాకైతే. అక్క దగ్గర బెలూను, పిన్ని దగ్గర బెలూన్ ఉన్నది. మస్తు వెరైటీ కనిపించింది అసలు ఈసారి. సరదా సరదాగా కనిపించింది.
అవును.
అక్క నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది నాకు కూడా.
అవును,
నా 3 రెడ్ బాల్ ఉంటాయి, డక్కడక్క పోయి తెచ్చుకున్నాము. పిన్ని నీకు ఎట్లా అనిపించింది?
బాగుంది. టకటక రన్నింగ్ చేసుడు బాల్.
ఆ రెండు టాస్క్ల కన్నా మా పిన్నికి ఈ టాస్క్ బాగా నచ్చింది, గేమ్స్.
అవును.
అవును, అంటే సరదాగా అట్లా.
ఇదండి ఫ్యామిలీ మెంబర్స్తోని ఇట్లా సరదా సరదా Thindi Poti. మీరు కూడా ఇట్లానే ఎంజాయ్ చేస్తున్నారనేసి అనుకుంటా ఉన్నాము. నాకైతే మస్తు నచ్చింది గేమ్. మస్తు టెన్షన్ తీసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్, అంటే నేను ఓడిపోతాను ఫిక్స్ అయినా, ఎందుకంటే మమత కాలంటే మస్తు ఫాస్ట్లో ఉన్నది, టక్కడక్క వేసినావు కదా అక్క, అసలు లాస్ట్ మినిట్ వరకు కూడా అసలు తెలియలేదు.
అవునవును.
మంచిగా అనిపించింది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నా టైం వీలైనప్పుడల్లా. ఇంకా మా పెద్దమ్మ మిగిలింది ఖచ్చితంగా. మళ్ళీ మేము కూడా అనుకున్నాం లావణ్యతోని నేను పిన్ని అట్లా పెట్టాలని అనుకున్నాం. కుదిరినప్పుడు ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్తో కంటిన్యూ చేస్తాం, మిగతా మళ్ళీ నేను బావ ఇద్దరం పెట్టుకుంటూనే ఉంటాం కదా. ఇదండి సరదా సరదా Thindi Poti. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.